పదేళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అది మట్టి చెట్లతో పాటు సగం ఊరిని ఉంచేసింది. కానీ వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది. It was a freaking bloodbath. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే సాలా శైతాన్ మరి జాయేగా.
Good morning sir. Ravindra గారు మీకు ప్యాకెట్ ఇచ్చిరామన్నారు. అలాగా, ఎలా ఇవ్వు. ఆ రవీంద్ర గారు
లైట్ ఆఫ్.
అన్నట్టు రేపు వాళ్ళ అమ్మాయి బర్త్డే పార్టీ ఉందంట, మిమ్మల్ని తప్పకుండా రమ్మన్నారు.
శేఖర్ గారు లైట్లు ఆఫ్, మైకులు కూడా ఆఫ్. ఆగండి అన్న ఒక నిమిషం. ఇక్కడ అన్ని వైర్లన్నీ కదిలిపోతున్నాయి, కొంచెం ఎవరైనా వచ్చి ఇక్కడ కంట్రోల్ చేయండి. నువ్వు బాగున్నా, ఏడు గంటల నుంచి నువ్వే ఇక్కడ పెత్తనం చేస్తుంది. జరుపు వెనక జరుపు, జరుపు వెనక జరుపు. అమ్మా మహిళలు వచ్చి ముందు కూర్చోండి. అమ్మా వెనక మహిళలు ఉన్నారు, కొంచెం ముందుకు రండి, మగవాళ్ళు వెనక్కి వెళ్తారు.
ప్యాకెట్ తీసుకో.
Good morning sir. Ravindra గారు మీకు ఈ ప్యాకెట్ ఇచ్చిరామన్నారు.
అలాగా, ఇలా ఇవ్వు. ఆ రవీంద్ర గారు ఇంకేమైనా చెప్పారా?
అన్నట్టు రేపు వాళ్ళ అమ్మాయి బర్త్డే పార్టీ ఉందంట, మిమ్మల్ని తప్పకుండా రమ్మన్నారు.
ఆత్మీయులు పిలిస్తే రాకుండా ఎలా ఉంటాగాను? I will come surely.
Okay sir, good bye.
Wait mister Ashok, వచ్చిన పని పూర్తయిందా? వెళ్ళిపోతున్నావు?
రవీంద్ర గారు చెప్పిన పని పూర్తయిందిగా. అన్నట్టు నా పేరు అశోక్ అన్నట్టు మీకెలా తెలుసు?
ఈ సామ్రాట్ సంగతి నీకు పూర్తిగా తెలియదు అశోక్. నువ్వు ఆ రవీంద్ర పంపిస్తే రాలేదు, నన్ను పట్టుకోవాలని ఈ ఇంట్లో అడుగు పెట్టావు.
నీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకేంటి?
నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రభుత్వం నియమించిన సిబిఐ ఏజెంట్ అని నాకు బా నాకు బాగా తెలుసు.
వెల్, తెలిసిన తర్వాత మన ఇద్దరి మధ్య దాగుడు మూతలు అనవసరం. డైరెక్ట్గా రంగాల్లో దిగుతావు. నువ్వు ఎన్నో నేరాలు చేస్తున్నావు, చేయిస్తున్నావు. నీ ఆట కట్టించి ప్రభుత్వం అప్పచెప్పడానికి ప్రభుత్వం నన్ను ఈ ఊరు పంపించింది.
వచ్చినా నువ్వు నన్నేమి చేయలేవు అశోక్, ఎందుకంటే నేను నేరస్తుని కాను.
నువ్వు నేరస్తుడు కాదు చెప్పాల్సింది నువ్వు కాదు, న్యాయస్థానం.
ఏ న్యాయస్థానమైనా నన్ను నన్ను దోషిగా నిరూపించలేదు. ఏ పోలీస్ అధికారి నన్ను అరెస్టు చేయలేడు.
పోలీసులు అంటే నీకు చాలా తేలిక అభిప్రాయం ఉన్నట్లుంది. నీ అభిప్రాయం తప్పని నిరూపిస్తాను, నిన్ను చట్టానికి అప్పగిస్తాను.
అశోక్, అధికారం చేతిలో ఉంది కదా అని అనవసరమైన ఆరోపణలు చేసి నన్ను నన్ను బంధించాలని చూస్తే నా నేరాలు రుజువు చేయలేక నవ్వుల పాలవుతావు.
నీకంటే తెలివైన నేరస్తుల్ని, మేధావులైన హంతకుల్ని ఎంతోమందిని రక్తకాటాలు లెక్కించిన అశోక్ని నా ముందు నీ తెలివి చూపిస్తే ఈడ్చుకుంటూ వెళ్ళి జైల్లో పెడతాను, జాగ్రత్త.
నన్ను దోషిగా న్యాయస్థానం ముందు నిలబెట్టాలని ఎందరో పోలీసులు పగటి కలలు కన్నారు, పతనమైపోయారు. నువ్వు వాళ్ళకంటే మనగాడివా?
పచ్చి నెత్తురు తాగే పరమ కిరాతకులు, నాడి బాజార్లు హత్య చేసే నరహంతకులు ఎంతో మంది నా ముందు చిత్తయ్యారు. నువ్వు వాళ్ళకన్నా గొప్పవాడివా?
నువ్వు దమ్ములున్న మొగాడివైతే, నువ్వు తెలివైన పోలీస్ అధికారి అయితే నేను నేరం చేస్తున్నప్పుడు పట్టుకో, లొంగిపోతాను. అంతేకాదని అనవసరంగా బంధించాలని చూస్తే నిర్దాక్ష్యంగా నేలమట్టం చేస్తాను.
ఆల్ రైట్, నువ్వు నేరం చేస్తున్నప్పుడే నిన్ను పట్టుకుంటాను. తిరిగి లేని సాక్ష్యంతో నీకు తిరిగి లేని శిక్ష వేయిస్తాను.
నువ్వు గాలిని బంధించాలని చూస్తున్నావు, నీ నీడను పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు. నువ్వు సమర్థుడైన పోలీస్ అధికారి ఉండొచ్చు, నువ్వు చావుకెదురెళ్ళిన మొనగాడివే ఉండొచ్చు, కానీ ఈ సామ్రాట్తో పోటీ పడే కెపాసిటీ నీకు లేదు.
మిస్టర్ సామ్రాట్, ఏదో నలుగురు అధికారుల్ని ఏమొచ్చినంత మాత్రాన నువ్వు పెద్ద అజయుడు ఉప్పొంగిపో మాకు. నీలాంటి అజల్ని ఎంతో మందిని భూస్థాపన స్థాపించి శాంతి స్థాపించిన అసాధ్యుని నేను.
వెల్, ఇన్నాళ్ళకు సమూచి దొరికావు. చావు బతుకులకు అతీతమైన ఈ సంకుల సమరంలో సమర్థుడెవరో తేల్చుకుందా. నీ తెలివి నీ తెగింపుకి మధ్య జరిగే ఈ మహాసంగ్రామంలో అంతిమ విజయం నీ అధికారానిదో, నా ఆత్మవిశ్వాసానిదో కాలమే నిర్ణయిస్తుంది.
Okay, bye.
Hello Ashok, Delhi నుండి ఎప్పుడొచ్చారు?
వచ్చి వారమైంది గీత.
వారమైతే నన్ను కలవడానికి ఇప్పుడే రావడం?
నీకమ్మా బంగారు చిలకవు, నేను ఉద్యోగం చేసుకునేవాడిని, అందుకే డ్యూటీలు ఈ బ్యూటీ కోసం ఇప్పుడు వచ్చాను.
అంతేలే, మీకు నాకన్నా ఆ ఉద్యోగమే ఎక్కువ.
ఏ కోపం వచ్చిందా? ఈ కోపంలో నేను చూస్తుంటే కొరుక్కు తినాలనిపిస్తుంది.
కొరుకు తినడానికి నేనేమి కొబ్బరి చిప్పని కాను.
నా దృష్టిలో చక్కని చుక్క కొబ్బరి ముక్క ఒకటే. కళ్ళు చెదిరే నీ అన్నం ఒళ్ళు విరుచుకుని పడుతుంటే నా మనసు కొత్త కొరుగులతో మత్తెక్కుతుంది.
గమ్మత్తుగా బాగానే మాట్లాడుతున్నారు కానీ నేను మీతో అస్సలు మాట్లాడను.
పోనీ పోట్లాడు, నీ కసి తినేంత వరకు నా కౌగిల్లో ఆటలాడు, అప్పుడు నీ తాపం తగ్గుతుంది, నా కోపం పెరుగుతుంది.
నెల రోజుల తర్వాత ఇప్పుడు కనిపించి మీ మాయ మాటలు చెప్పి నన్ను మరిపించాలని చూస్తున్నారు కదూ.
ఇవి మాయ మాటలుగా డార్లింగ్. అరవిడిసిన కుసుమం లాంటి నీ అందం చూస్తుంటే నా కోరిక కోడే ఎక్కుస్తుంది.
వగలు నేర్చిన మగవాడివి, నీ మాయ మాటలతో పోయేది కాదు నా కోపం.
మరి ఏం చేయమంటావు చెప్పు? మొదలు సువాసనతో రగిలిపోతున్న నీ యవనాన్ని పువ్వులా అందుకుని జీవమనిపించిన లేదా ముద్దులతో మురిపించిన?
మూడు ముళ్ళు వేసి ఏడు అడుగులు నడవాలి అశోక్, అదే నేను కోరుకునేది.
అప్పుడే పెళ్లి అవుతాడు యార్, కొన్నాళ్ళు ఆగుదాం.
లేదు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది.
ఒక ముఖ్యమైన పని మీద ఈ ఊరు వచ్చాను. ఆ పని పూర్తంగానే నేను ఆనందంగా పెళ్ళాడతాను.
ఏమిటో అంత ముఖ్యమైన పని?
కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు ఈ లోకాన్ని అల్లర్లు సృష్టిస్తున్నారు. వాళ్ళని అణగదొక్కడానికి ప్రభుత్వం నన్ను ఇక్కడికి పంపించింది.
ప్రాణాలు తెగించే ఉద్యోగం నీకు అవసరమా? నా మాట విని మానేసే.
లేదు గీత, మా అమ్మ ప్రాణాలు తీసిన ఆ టైగర్ గాడు ఈ నగరం సమీపంలో తిరుగుతున్నాడని తెలిసింది. వాడిని ఉరికమ్మ ఎక్కిస్తే గానీ నా తల్లి ఆత్మకు శాంతి చేకూర్చదు.
అంతే కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీ పగల కూడా నేను పాలు పంచుకుంటాను.
నువ్వు పంచుకోవాల్సింది పగలు ప్రతీకారాలు కాదు, ముద్దు మురిపాలు.
ఈలోగా మా నాన్నగారు ఏ అమెరికా సంబంధం తీసుకొస్తాడు, వాడు నన్ను ఎగరేసుకొని పోతాడు.
నన్ను కాదని ఈ ప్రపంచంలో అంత మగాడు లేడు. Don't worry.
నువ్వు ఇలాగే మాట్లాడుతూ చెప్తావు, నన్ను చూసేసరికి నువ్వు ఎక్కడా కనిపించవు.
సరిగ్గా నెల రోజుల టైం ఇవ్వు, నా పని పూర్తి చేసుకుని నేను ఆనందంగా అందుకుంటాను.
నీకోసం నేను ఎన్ని జన్మలైనా ఎదురు చూస్తాను అశోక్, ఎందుకంటే నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను. అంతవరకు నేను కలలు కలి కాలం గడపవలసిందే.
కాలం గడపాల్సింది కలలో కాదమ్మా, కావుగిళ్ళు. తీగలా ఊగుతున్న నీ నడుము నా అరిచేతిలో సాగుతుంటే కాలం ఆగిపోవాలి, నీ గుండెల్లో దాగిపోవాలి.
నా అత్త కూతు రావెనా రంభ, అత్తమడుగు వాగులో నా అత్త కూతురిలా కదలిరా ఊర్వశి, ఓ సోసి పిల్ల కోడి పెట్టలా, వయ్యారి పావురాయి పెట్టలా, ఒదిగిపో మేనకా, బంగారు తొక్కుడు లడ్డులా, బంగారు బాతుగుడ్డులా, ఇలా ఇలా ఇలా.
షేపులన్నీ నాకు దక్కాల, అప్సరపాల నా సెక్స్ నకాల, సిగ్గు వీడి చిందుతో కల్లా. పిడుగల్లే అడుగువై పది లోకాలదురు నోయ్ అన్నదే తారక మంత్రం.
ఎంగియమా ఎంగియమా ఎరగేసుకో, మా ఓటుతో సీటుకే ఎరవేసుకో. ఎంగియమా ఎంగియమా ఎరగేసుకో, మా ఓటుతో సీటుకే ఎరవేసుకో.
షేపులన్నీ నాకు దక్కాల, అప్సరపాల నా సెక్స్ నకాల, సిగ్గు వీడి చిందుతో కల్లా.
Yeah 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 yeah.
కన్నె పాపని ఉన్న పోతుపై తిప్పరాదు, అందుకే యమహ ఎక్కిస్తా.
ఎక్కి పెట్టరా, ఇల్లెక్కు పెట్టరా, గురి చూసి కొట్టరా.
వెండి సోకుతో పైతరని బొట్టుపై గుండరాదు, అందుకే యమునలు పొంగిస్తా.
పొంగు చూడరా, ఉప్పొంగి దూకరా, వీరంగ విందురా.
ఉల్లాసంగా యమ బీభత్సంగా పోటాపోటీ చేసావంటే పోయేదేది లేనే లేదు అన్నదే తారక మంత్రం.
కుర్రయమ్మ కుర్రయమ్మ కుమ్మేసుకో, కండు తుమ్మెదల అమృతమే జుర్రేసుకో. కుర్రయమ్మ కుర్రయమ్మ కుమ్మేసుకో, కండు తుమ్మెదల అమృతమే జుర్రేసుకో.
షేకులన్నీ నాకు దక్కాల, హప్సల బాల నా స్టెప్స్ నగాల, సిగ్గు వీడి చిందు తగ్గాల.
ఆనాటి రాముడు ఈనాటి మనవడు నరకాన్ని చెడుగుడు ఆడేశారు. అప్పుడు మళ్ళీ ఇప్పుడు.
ఉద్యమాలలో రసోద్యమాలలో రాత్రులైన నిద్రమాని మీతో కలిసుంటా.
సంగమించరా, పురోగమించరా, అధిగమించరా.
ఏ రింగు రోడ్డులో అడ్డు తగిలితే స్వర్గమైన నరకమైన కబ్జా చేసేస్తా.
క్రమించరా, ఉపక్రమించరా, అతిక్రమించరా.
ఏమవుతున్నా ఎదురేమొస్తున్నా కళ్ళెంబటి కదం తొక్కి ఆటపాట కాని చెయ్యాలన్నదే తీరిక మంత్రం.
దొంగయమ దొంగయమ దోచేసుకో, యమ పోటుగా కోటనే దున్నేసుకో. దొంగయమ దొంగయమ దోచేసుకో, యమ పోటుగా కోటనే దున్నేసుకో. ఎంగయమ ఎంగయమ ఇరగేసుకో.